మా ఊర్లో ప్రాబ్లం ఏంటంటే దమనపేట గ్రామం అది, ధర్పల్లి మండల్. గత మూడు వారాలు అవుతుంది మురికి కాలువల కోసం విలేజ్ సెక్రటరీని సంప్రదించాను. ఆయన అన్నాడు గత ఫ్రైడే అంటే పోయిన వారం కాక అంతకుముందు వారం వస్తా అని చెప్పారు. మళ్ళీ రీసెంట్లీ నెక్స్ట్ డే పోతే వాళ్ళు తీసేటి వాళ్ళు ఇద్దరే ఉన్నారట, టైం పడుతుంది అన్నారు. అది ఓకే, అంటే వాళ్ళు రాకపోతే గెటరే మాగదు, మేమే తీసుకుంటున్నాం క్లీనింగ్. వాళ్ళు మాత్రం రావడానికి టైం చెప్పిన టైంకి మాత్రం రాలేరు. అండ్ నెక్స్ట్ ఏంటంటే స్ట్రీట్ లైట్ లేవు, టెన్ డేస్ క్రాస్ అవుతుంది. నిన్న పోతే ఎల్సీ ఇబ్బంది ఉందంటే చెప్తారు. ఎల్సీ అంటే మాకేం ప్రాబ్లం ఎల్సీ తోటి, అంటే మాకు ప్రజెంట్ ఉన్న ఏరియాలో ఎల్సీ తోటి మాకు సంబంధం లేదు. ఉన్న సిచ్యువేషన్ మేము చెప్తే ఎల్సీ తీసుకోవడానికి మాకు పర్మిషన్ ఇస్తలేరు అన్నారు. అది ఎంతవరకు నిజం మాకు తెలియదు. అదేవిధంగా ఊళ్ళో మినిమం పదహారు స్ట్రీట్ లైట్ లేవట. అంటే నేను కంప్లైంట్ అయిపోతే దాంతో ఇంకా ఫిఫ్టీన్ కూడా అందులో యాడింగ్ ఉన్నాయి అన్నట్లు. అంటే ఇది ఎప్పుడు క్లియర్ అవుతుంది? విలేజ్ పరంగా ఏదో ఒకటి ఉంది. అండ్ రోడ్ క్లీనింగ్ లేదు. ఇక స్టెప్ బై స్టెప్ వర్షాలు పడితే గెటర్ కూడా క్లీన్ అవుతాయి అంటుండే. అంటే మనం మనం పని చేసేట అవసరం లేదు. ఇక వర్షాలతోటి గెటర్ క్లీన్ అవుతాయి అంటే మురికి కాలువలు సాలరీస్ ఎవరికి ఇస్తారు, ఎవరు క్లీన్ చేస్తారు అంటే మేము చేస్తున్నాం. మరి మాకన్నా సాలరీ ఇస్తారంటే వీక్లీ వీక్లీ మేమే వేసుకుంటాం ఉన్న గెటరు, మా ప్లేస్ ఎంత ఉన్నదో అంత. స్ట్రీట్ లైట్ కూడా పర్మిషన్ ఇస్తే మేము ఎక్కి పెట్టుకుంటాం. ఎవరు వహిస్తారన్నది పైన భగవంతుడు తెలుసు, మా విలేజ్ ఉన్న అధికారులకు తెలుసు. ఇక పాలన చేసేటి అధికారులు తప్ప మాతోటి అయితే మేమే చేస్తుంటే కానీ ఆ ఎల్సీ తీసుకునేది వాళ్ళకి తెలుసు, పర్మిషన్ తీసుకున్నాడు విత్ గ్రాంటెడ్ చేసేది వాళ్ళకి తెలుసు. కాబట్టి మాతోటి ఏది అవ్వలేకనే ప్రజెంట్ సిచ్యువేషన్ నైట్లో ఉన్న గెడ్డల్లో పాములు తిరుగుతున్నాయి కాబట్టి దానికోసం పిల్లలు తిరుగుతారు, చిన్న చిన్న పిల్లలు. ఒక బాబుకు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది, మిగతా సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అక్కడనే సరౌండ్ తిరుగుతారు కాబట్టి పాములు ఇబ్బంది ఉందంటే చేపిస్తామంటారు. కానీ ఎప్పుడైతే తెలియదు. కాబట్టి విషయం ఇది ఇప్పుడు గత ఇంకా టెన్ డేస్ అయితే వన్ మంత్ అవుతుంది. నవ్వుకుంటే ఏం చేయాలి? ఇది ఏంది పాలన అంటే ఏంది? సరైన పాలకుడు ఉంటేనేమో జరిగింది. ఇప్పుడు ఎవరు దానికి ఇన్ఛార్జ్, ఎవరు ఎవరు దాన్ని నిర్వర్తిస్తారు? మాకన్నీ మరి పర్మిషన్ విత్ పర్మిషన్ ఇస్తే మేము గ్రాంటెడ్ చేసుకుని మేమన్నా నిధులు మంజూరు చేసుకుని మా ఓన్ ఖర్చుతోనే పెట్టుకుంటాం. ఇష్యూస్ ఇవి ఉన్నాయి ప్రజెంట్. ఆఫ్టర్ వర్షాలు చాలా అయితే ఎక్కడ కరెంట్ తీగలు తెగిపడతాయి కూడా తెలియదు. ప్రాబ్లం.